నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటేనే మోసం అంటూ వైసీపీ ముద్రించిన వెన్నుపోటు పుస్తకాన్ని శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా అభివృద్ధి చేశామంటూ గొప్పలు చెప్పుకుంటూ ప్రజల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నట్టు కూటమి ప్రభుత్వంపై శిల్పా చక్రపాణి రెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో మోసాలు, హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు, అక్రమ కేసులు తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదంటూ కూటమి ప్రభుత్వాన్ని శిల్పా చక్రపాణి రెడ్డి ఎండగట్టాడు. అలాగే స్థానిక ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డికి శిల్పా చక్రపాణి రెడ్డి సవాల్ విసిరాడు. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో చేయని అభివృద్ధిని సంవత్సర కాలంలో చేశానని పగడ్భాలు పలుకుతున్న ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డికి బహిరంగ చర్చకు సిద్ధమంటూ మాజీ ఎమ్మెల్యే శిల్ప సవాల్ విసిరారు.
అభివృద్ధికి చర్చకు సిద్ధమంటూ ప్రగల్భాలు పలుకుతున్న ఎమ్మెల్యేకు ఆయన సొంత ఊరిలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, అవి కళ్లకు కనపడలేదా అంటూ ఎద్దేవా చేశాడు. ఆయన సొంత గ్రామమైన వేల్పనూరులో సచివాలయం, రైతు భరోసా, ప్రభుత్వ ఆసుపత్రి, వ్యవసాయ గోడౌన్లు ఇలా ఎన్నో రకాల అభివృద్ధి చేశానని, ముందు మీ గ్రామంలో చూసుకొనిరా, చర్చకు కూర్చుందామని ఎమ్మెల్యేకు మాజీ ఎమ్మెల్యే సవాలు విసిరాడు. అంతేకాకుండా ఎమ్మెల్యే మాట్లాడిన ప్రతిసారి రెడ్ బుక్ లో నా పేరు ఉందని, జైల్లో పెడతానని చెప్పడం సిగ్గుచేటుగా ఉందన్నాడు. ఇప్పటికే సంవత్సరకాలం అయింది, మరి జైల్లో పెట్టలేదే అంటూ హేళన చేశాడు. ఇంకా నీకు సంవత్సరం టైం ఇస్తున్నా, దమ్ముంటే నన్ను జైల్లో పెట్టు, నేను మీలా హత్యలు చేయలేదు, అఘాయిత్యాలు చేయలేదు, దుర్మార్గంగా మాట్లాడలేదని అన్నారు. నన్ను ఎలా వేస్తావో నేను చూస్తా, నన్ను జైల్లో కాదు కనీసం నా వెంట్రుక పీకలేవంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు.
ఈ బుక్ చదువుకోవాలనుకుంటే స్కానింగ్ తీసుకోండి ఎవరైనా. QR code ఉంది, పైన కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం 23వ తారీఖు నుంచి కూడా ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో హామీలు నెరవేర్చాము అని చెప్పి చెప్పడం కోసం ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో మీరు మోసాలు, అబద్ధాలు, దొమ్మీలు, దోపిడీలు, అరాచకాలు, హత్యాయత్నాలు, అదేవిధంగా మహిళలను కించపరచడం, ఎన్నో రకాలుగా అక్రమ కేసులు బనాయించడం, ఎన్నో రకాలుగా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఈ సంవత్సర కాలంలో ఎన్నెన్నో ఇవన్నీ కోకల్లులు. దానిపైన మా అధినాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏ విధమైన అత్యాచారాలు జరిగాయి, ప్రజలను ఏ విధంగా సూపర్ 6 అని సూపర్ 7 అని ఏ విధంగా ప్రజలను మోసం చేశారో ఈ బుక్ లో వివరంగా తెలియజెప్పడం జరిగింది. నేను చేయలేను. మీ ఊర్లోనే హాస్పిటల్ కట్టినా, మీ ఊర్లోనే సచివాలయాలు కట్టినాను, మీ ఊర్లోనే రైతు భరోసా కేంద్రాలు కట్టినాను, మీ ఊర్లోనే పైప్ లైన్ వేసినాను, మీ ఊర్లోనే రోడ్లు వేసినాను, మీ ఊర్లోనే హెల్త్ సెంటర్ వచ్చింది, మీ ఊర్లోనే గోడౌన్లు కట్టినాం. మీరు అది ఒక్కటి మాట్లాడవద్దు. అది నిజం కాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నేను రాజకీయ సన్యాసం చేస్తాను. ఈ ఆడొద్దు. ఎప్పుడే కానీ నువ్వు మాట్లాడితే ఇంకా మళ్ళా బాగుండదు. ఇంకా నువ్వు మునమోపి, నువ్వు మునమోపివి. నిజంగా నేను చేయకపోతే నేను మునమోపిని, నువ్వు చేసింటే నేను చేసింటే నువ్వు మునమోపివి. నేను నిజంగా చేసింటే ఇంకా మళ్ళీ నువ్వే మునమోపివి. నేను చేయకపోయింటే నేను నువ్వు చెప్పిన దానికి నేను యాక్సెప్ట్ చేస్తా, నీ తిట్లన్నీ అంగీకరిస్తా. నువ్వు చేతగాక ఏడ్చుకోలేక యా ఊరు కథ ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఊరు చెప్పాయా? నేను ఛాలెంజ్ నీకేంగా, ఎన్ని కోట్లు అయిందో లెక్కేసుకుని ఆడద్దు, వేసుకొని మాట్లాడదాం. నాకు ఏడా జరిగే 150 కోట్ల అభివృద్ధి అంటున్నావు. నువ్వు ఎంత దూరం అవసరం లేదు, 150 కోట్లు అవసరం లే. నువ్వు చూపించు, 20 కోట్లు చూపించు. తెచ్చినారు, ఏడపోసినారు, ఇవన్నీ బ్రాందీ షాపులు తెచ్చినారు, ఖచ్చితంగా వెళ్ళా కాదని నీకు లేదు. ఊరూరు బెల్ట్ షాపులు తెచ్చినారు, కాదని నీకు లేదు. ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు, కాదని నీకు లేదు. ఎక్కడ చూసినా ఆ రిజిస్టర్ ఆఫీసులో దోపిడీ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా బ్రాందీ షాపులలో లక్షలు వసూలు చేస్తా ఉన్నారు. అది 100% 150 కోట్లు దాటిటాయి. కానీ ఇవన్నీ అభివృద్ధి లేకపోతే నువ్వు దోచుకోలేదని అడుగుతా ఉన్నావు. సోరు బియ్యం 50 వదలనే అది మన దాకా 10 20 అంటుంది, 13 రూపాయలు కేజీ అంటే ఇప్పుడు మళ్ళీ 10 కేజీ ఇచ్చినారంట దాన్ని. వీళ్ళేమో 30 రూపాయలు అమ్ముతారు బయట పోయి, మీరు కొనేది 15 రూపాయలు అంట. అంటే ప్రజలను దోచుకుంటా ఉన్నారా మీరు? ఇసుక దోపిడీ కదా. మీ గుండె మీద చేసుకుని ప్రమాణం చేయండి. మళ్ళా నా కథ చూస్తా అంటే ఏంది చూసేది బోడి, నువ్వు ఏంది చూసేది? నా కథ చూస్తా అంటే జైలు లేపిస్తాడంట. ఏం అలివి కానీ అత్యాచారాలు చేయలేదు, అలివి కానిటువంటి నేరాలు చేయలేదు, అలివి కానిటువంటి మర్డర్ చేయలేదు, దుర్మార్గంగా మాట్లాడలేదు. నువ్వు నన్ను వేపించే, నీకు ఎప్పుడో చెప్పిన సంవత్సరం టైం అయిపోయింది, ఇంకా నీకు సంవత్సరం ఇస్తా, నీకు సంవత్సరం ఇస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఏం పెడతావో రెడ్ బుక్ కాకపోతే నీ మళ్ళీ వచ్చి నీ తోలు తీయకుండా మళ్ళీ వదలను. అది ఏందో చేస్తూ నువ్వు చేస్తే మా చేత కాదు. మళ్ళా ఏడాడవో తుపాకులన్నా పట్టుకుంటే నా మీద దోయనికి చూస్తావు నువ్వు. నన్ను ఏదో కేసులో పెట్టియాలి ఆదిలాబాద్లో అని చూస్తావు. నాకు సంబంధం లేనిటువంటి ఇట్లాంటివి నువ్వు ఎన్ని చేసినా మా బొచ్చు కూడా వీకలేవు.